Hi అండి, welcome back to our channel. ఈరోజు మా పాప అన్నప్రాసన వేడుక. తను ఏం పట్టుకుందో చూద్దాము. వీడియోలో చివరి వరకు చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాము. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి నేను నైట్ అండి, మార్నింగ్ టైం ఉండదు అనేసి నైట్ ఒక చిన్న ముగ్గు వేసుకున్నాను. పెద్దగా నాకైతే ముగ్గులేం రావు. సో చిన్న ముగ్గింటి మార్నింగ్ వర్క్స్ ఉంటాయి కదా. నెక్స్ట్ ఈ పూలు అన్నీ పాప కోసం తెప్పించాము, కొన్ని మాకు వచ్చిన వాళ్ళ కోసం అనేసి అల్లాను ఈ పూలు. ఈ ఫ్లవర్స్ అన్నీ పక్కనున్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవి నేను పాప కోసం తెప్పించాను. అదే పనిగా డెకరేషన్ అనుకున్నాము, ఒక చిన్న డెకరేషన్ అంటే స్మాల్ ఫ్లవర్స్ తోటి సింపుల్గా తన నేమ్ వచ్చేలాగా, ప్లస్ మనం ఏదైతే ఐటమ్స్ పెడతానో వాటి కోసం అనేసి ఈ ఫ్లవర్స్ అండి. ఇవి వచ్చేసి మార్నింగ్ మేము వెజ్జీస్ అనేది ఆల్రెడీ ముందే రెడీ చేసి పెట్టుకున్నాము. అప్పటికి మా పాప అయితే పడుకునే ఉంది. ఇంకా తనకి పడుకున్నప్పుడే ఆల్మోస్ట్ ఇద్దరమే ఉంటాం కదా, వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుందాం అనేసి షుగర్ ఇంకా ఐటమ్స్ అయితే రెడీగా ఉన్నాయి. నేను ఆల్రెడీ పాపకి రైస్ సాంబార్కి పెట్టేశాను మార్నింగే అరౌండ్ 9:30 AM. 11 o'clockకి మాకు టైం అనేది ఇచ్చారు. ఈలోపే పాపకి రెడీ చేసేస్తే ఇంకా ఈ వెజ్జీస్ వచ్చేసి మేము భోజనాలు ఇంట్లోనే చేసుకున్నాము. మా పాపకి వచ్చి అదే మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే వస్తారో వాళ్ళకి ఇంట్లోనే మేము అరేంజ్ చేసాము ఫుడ్. ఈ ప్లేస్లో వచ్చేసి డెకరేషన్ అనుకున్నామండి. ఇవి నేను నైట్ చూపించాను కదా ఆ ఫ్లవర్స్ ఇవి. సో ఈ చాప్ వేసిన ప్లేస్లో వస్తుంది డెకరేషన్ అనేది పాపకి. వాళ్ళ అత్తగారు వచ్చేసి రెడీ చేస్తున్నారు ఆల్రెడీ డెకరేషన్. ఏదో ఇట్లా నేమ్ తోటి సింపుల్గా నేను పైన ఒక అంతే అప్పటికి లేచింది, ఎందుకంటే మేమందరం అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇదో ఇలా రెడీ చేస్తారు ఫైనల్లీ. బాగుంది కదా డెకరేషన్. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇదో అత్తగారు హాయ్ ఇద్దరికి. సో వీళ్ళైతే ఈ పనిలో బిజీగా ఉన్నారు, నేనైతే వంట పనిలో బిజీగా ఉన్నాను. మా వారి ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు అప్పటికి, సాయి వాళ్ళు కూడా వచ్చేసారు. హాయ్ సాయి. పాపకైతే స్నానం చేయించేసాను అప్పటికి, ఇంకా టైం అయింది అనేసి ఇంకా డైరెక్ట్గా నేను కూడా రెడీ ఏం కాలేదు, అలాగే వచ్చేసాము.
బొట్టు పెట్టారా పాపకి కొంచెం?
ఫ్రెష్ అదే స్నానం అయితే చేసి వంట మొదలు పెట్టేసాము. ఇంకా 11:23కి టైం
చప్పరించేలాగా ఎందుకు పెట్టాలంటే
వెనకాల నుంచి పెట్టు వెంకట్రామ్, వెనకాల నుంచి పెట్టాలా?
బాగుందంటే మేము ఆ టైం కల్లా పాపకి తినిపించాలి అనేసి ఇద్దరం కూర్చున్నాము.
ఈ మాటలు నువ్వు నీ సైడ్ పట్టుకో.
ఫస్ట్ తాతగారు పెడతారంట. సో ఊరు నుండి ఎవరు రాలేదు కాబట్టి ఫస్ట్ తండ్రి, తండ్రి తర్వాత తల్లి కాబట్టి ఫస్ట్ తినిపించడం జరిగింది మా వారు. కరెక్ట్గా టైంకి అయితే మేము స్టార్ట్ చేసేసాము.
చిన్ని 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 చల్లి బంగారు తల్లి.
3 సార్లు పెట్టు, 4 సార్లు.
అయ్యో దానన్న
వచ్చినంత పెట్టి ఒక్క మెతుకు పెట్టినట్టు తీసుకొచ్చాడు.
ఇప్పుడే తినాలా ఏంది?
దానన్న అయ్యి
ఇంకా తక్కువ ఏం పర్లేదు.
అయిందా?
నువ్వు కూడా పెట్టాయమ్మా.
నువ్వు కూడా పెట్టు లక్ష్మి.
మా పాపకి వెండి కప్పు గిన్నెలో బంగారపు ఉంగరంతో తినిపిస్తారంట. సో తల్లి తండ్రి తినిపించిన తర్వాత మా ఆడపడుచు గారితో ఫస్ట్ పెట్టించాము. ఇంకా తర్వాత వన్ బై వన్ మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళు వన్ బై వన్ తినిపించేశారు పాపకి. తినిపించాన్సేపు బాగానే ఉంది. ఎప్పుడైతే మేము గ్యాప్ ఇచ్చామో అప్పుడైతే ఏడవడం స్టార్ట్ చేసింది. ఎందుకంటే స్వీట్ టేస్ట్ అనేది తెలుస్తుంది కదా తనకి. ఇప్పుడిప్పుడే పెట్టడం ఆపేసినప్పటి నుండి ఏడుపు స్టార్ట్ చేసింది. మీకు కనిపిస్తుంది చూడండి వీడియోలో. ఈ ఫంక్షన్ అయితే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ వేడుక అయితే నేను ఫస్ట్ టైం చూడడము చేయడము కూడా. ఎర్లియర్ మాకు మా చిన్నప్పుడు ఇలాంటి వేడుకలు అయితే మాకేం పెద్దగా చేయలేదు. మా వారి సిస్టర్ తినిపిస్తున్నారు. ఇంకా వన్ బై వన్ తినిపించారు. ఇంకా వచ్చిన వాళ్ళు గిఫ్ట్ అక్కడ పెట్టేసి తినిపించడం జరిగింది.
ఆకలి అవుతుంది దానికి.
కొత్త కొత్తగా ఉంది మరి.
జ్యూసులు అసలు తాగుతుంది కదా వదినా.
అది రుచిగా ఉంది, అందులో ఆకలి అవుతుంది.
నువ్వు పెట్టు పెట్టు పెట్టు.
మీరు పెట్టండి.
ఇప్పుడు ఎందుకు
కాదు బా, వచ్చిన వాళ్ళు ఇద్దరు పెట్టలే ఇంకా ఫస్ట్
రెండు వదిన, నెక్స్ట్ మీరు పెడతారండి.
ఓ ఈ బుడ్డి
పిలుచుకొని వస్తాను నేను.
2 టైమ్స్ బాగుందమ్మా. గ్యాప్ ఇచ్చారు కదా అందుకు ఏడుపు.
తీయగా ఉంది మధ్యలో. పాపం పాలు తాపి చాలాసేపు అయింది.
అన్న వస్త్రాలకు లోటు లేకుండా లలితాదేవి అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి. బాగుంది కదా, సూపర్. ఇంకొకసారి.
ఇంకా రెడీ కాలేదా?
అయింది, పెడుతున్నాం రండి, టయానికి వచ్చారు.
టయానికి వచ్చినావా?
వద్దు.
అదే వచ్చేస్తుంది.
దీపం.
సూపర్ కదా.
దేవుని దగ్గర పెట్టాలంటేను వచ్చిన వాళ్ళకి స్టాండ్ పెట్టించేస్తుంది.
ఏం పట్టుకుంటది?
అంతా నెయ్యి.
అది అంటుంది.
అందరూ బాగా సపరిస్తుంది.
ఓ అబ్బ, పెట్టలేదు అది.
పెట్టలేవా? పెడతాదిలే పెడతాదిలే. గ్యాప్ ఇస్తే ఒప్పుకోదు నచ్చిందంటే.
అదే కదా. అబ్బబ్బబ్బబ్బో. రా సత్య.
అవును.
ఇదిగో ఉంగరం పెట్టు, ఉంగరంతో.
ఇట్రండి, ఫోటో వస్తుంది, ఇట్రండి.
చీర కట్టుకోకుండా ఏంది నువ్వు?
ఫొటోసా వీడియోనేనా?
అదే సరే, టైం సరిపోలేదు.
టైము ఈ టైంకే బాగుందంటే ఇంకా డ్రెస్ వేసుకొని వచ్చేసిన వంట చేస్తుంది లోపల.
దానికి ఆపినామంటే ఓ అంటది.
కొంచెం పెట్టాలి. ఈ గ్యాప్లో ఇది అప్పుడే చేస్తాను.
రాలే దానికి ఉంగరానికి.
రాలేదు జారుతుంది.
జారుతుంది.
అక్కడే కూర్చోండి.
కొంచెం తీసుకొని
అదే అదే చేతిలో పెట్టచ్చు.
ఎవరిని మళ్ళీ 1 వీక్లో వెళ్తున్నాం కదా అని ఎవరిని పిలవాలి ఇంకా ఇంటి దగ్గర. 3 సార్లు.
మీ బాబుకి ఎగ్జామ్స్ అండి ఇప్పుడు?
అవునండి. ఈ రోజుతో అయిపోయింది.
అయిపోతే లాస్ట్ ఎగ్జామ్ రాసేసారు.
ఈరోజు రాశాడు, బాగానే రాశాడు. ఇప్పుడు లాస్ట్ కెమిస్ట్రీ.
వాళ్ళ ఆడావిడ ఎగ్జామ్స్ మనం అవునండి, నేను అదే అందాం అనుకున్నా.
వాళ్ళకన్నా పేరెంట్స్ టెన్షన్ ముందు ఎట్లా రాస్తారు
నేనే దీనికి
నాకే టెన్షన్ లా ఉంది.
ఏమో. ఫస్ట్ కాలేజీలో ఏముండదు కానీ ఇక్కడే
10th అండి. అవును, స్టార్ట్
వచ్చేటప్పుడు
టెన్షన్.
అవుతుంది.
ఊబర్ మాట్లాడుకుని వస్తాడు కానీ వెళ్ళేటప్పుడు tension అది అంతా పట్టుకోవడానికి కష్టం కదా.
10th start అవుతుంది. ఓయ్ మను, ఇటు చూడు.
నేనే స్ట్రెస్ లేకుండా
ఇంకా ఎవరు? 1 మంత్ బాగా ఫ్రీగా ఉంటాం అందరము.
అయితే ముందే వీళ్ళు ఇచ్చేస్తారుగా.
అదే అంటున్నారు.
ఇచ్చేస్తారు.
అవును, అదే అంటున్నాను.
ఓయ్ ఓయ్, ఆ బొమ్మ చూసుకో, చూసుకోవే.
దో, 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 దో. ఎగ్జామ్స్ అయిపోయి కూడా రిలీఫ్ లేకుండా మళ్ళీ ఈ టెన్షన్ స్టార్ట్ అయ్యింది.
తల పైకి ఇదిగో తినిపి కొద్దిగా.
అదే అదే పెడుతున్నా.
అమ్మో అమ్మో అమ్మో, ఎంత అరుపు!
చెప్పాను కదా, ఎప్పుడైతే పెట్టడం స్టాప్ చేసామో అదో అప్పుడు ఏడుపు స్టార్ట్ చేసింది చూడండి. మళ్ళీ పెట్టడం స్టార్ట్ చేసింది, సైలెంట్ అయిపోయింది.
ఆకలేస్తుంది.
ఈ పిల్లలకి టేస్ట్ తెలిసింది కాబట్టి వీళ్ళని ఆపడం కష్టం.
కలయి
ఇంకా పోను పోను చూడాలి ఎలా ఉంటుందో నా సిచ్యువేషన్ కూడా.
దా, దా, దా.
ఇంకా తర్వాత దేవుని దగ్గర పెట్టేసిన తర్వాత ఇంకా హాల్లోకి తీసుకొచ్చాము. మనం ఇక్కడ ఐటమ్స్ పెట్టేసి తను ఏది పట్టుకుంటుందో చూడాలి కదా, చూద్దాం నెక్స్ట్ పాప ఏం పట్టుకుంటుందో.
స్టార్ట్ అయిపోయి మొదలు.
ఈ డెకరేషన్ వచ్చేసి వీళ్ళ అత్తగారే చేశారండి, నేనైతే చేయి కూడా పెట్టలేదు ఒకసారి కూడా, టైం కుదరలేదు నాకు. పాపం తను డెకరేషన్ ఉండడం వల్ల పెట్టడానికి లేట్ అయింది మా పాప మా అన్నయ్యకి, అందుకని ఇప్పుడు పెట్టేశారు లాస్ట్లో. ఈ అయిపోయిన తర్వాత ఐటమ్స్ వచ్చేసి మేము 9 ఐటమ్స్ పెట్టాలి అనేసి ఇంకా రెగ్యులర్ ఉండే ఐటమ్స్ సెలెక్ట్ చేసుకున్నాము. కొత్త బట్టలు, కత్తి, పండ్లు, పూలు, సారీ పండ్లు, బుక్కులు, పెన్నులు, గోల్డ్, అదే ఇంకా రిమైనింగ్ భగవద్గీత మెయిన్ కదా. సో ఇవన్నీ ఐటమ్స్ అనేది ఇక్కడ తినిపించే వాళ్ళు ఇంకెవరైనా పెండింగ్ ఉంటే ఇక్కడ పెడతారనేసి తినిపించేసిన తర్వాత డెకరేషన్కి ఇంకా నెక్స్ట్ ఏం పట్టుకుంటుందో చూడాలి. ఈ చిన్న సింపుల్ డెకరేషన్ వచ్చేసి నాకు మైండ్లో ఉన్నది, నేను అక్కడ ఇంప్లిమెంట్ చేయించాను వాళ్ళతోటి. సో ఈ కొంచెం టైమే ఉండే కదా మార్నింగ్ కాబట్టి. తర్వాత నేను వచ్చేసి వంటకి వెళ్ళిపోయాను. ఆల్మోస్ట్ అందరూ వీళ్ళే చూస్తూ ఉన్నారు ఒకరొకరు.
ఈడ పెడితే సౌండ్ పాడుకుంటది.
పాపకి ఐటమ్స్ వచ్చేసి రెడీ చేస్తున్నాము. అక్కడ ఏమేమి పెట్టాలనేది ఫస్ట్ కాయిన్ అదే క్యాష్ పెడతారు కదా, క్యాష్ వచ్చేసి ఇదో ఇలా అన్నయ్య గారు సిద్ధం చేస్తున్నారు. ఇంకా భగవద్గీత వచ్చేసి ఆల్రెడీ రెడీగానే ఉంది. ఇంకా రిమైనింగ్ 9 ఐటమ్స్ కూడా పెట్టేసిన తర్వాత నేను అగైన్ వంట ప్రిపరేషన్కి అయితే వెళ్ళిపోయాను. మళ్ళీ పాప ఎప్పుడైతే పట్టుకుంటుందో అప్పుడు వచ్చాను నేను మళ్ళీ.
దానికి చేతికి వచ్చేది అది అది పట్టుకుంటది. ఇంకేమన్నా డబ్బులు చూచే డబ్బులు పడుతుందో.
లేకపోతే బంగారు అమ్మాయి కదా.
కోలాటం రామయ్య బ్రహ్మోత్సవాలు వాళ్ళకి రామయ్య టెంపుల్ ఉంది కదా. గింజలు.
కూర్చుంటది అమ్మ, అసలు కూర్చోకుండా ఉండదు. కాళ్ళు పట్టుకుంటుంది ఇటు కూర్చొని.
ఏ పుచ్చకాయ జ్యూస్ చేస్తున్నారా ఏమైనా?
తను చేసాక అందరికీ అది.
అన్న బాగా కూర్చున్నాడు అన్న, కొంచెం అటు తిప్పు.
ఈ గ్యాప్లో అందరం కొంచెం కబుర్లు చెప్పుకుంటూ కాసేపు కాలక్షేపం చేశారు, ఇంకా టైం ఉంది కదా అనేసి.
అక్కడే మీ దగ్గర.
ఏం కాదు.
అది తర్వాత ఫస్ట్ ఇదే కదా.
చూడు, ఇది చూడు.
ఏం పట్టుకుంటావు చూద్దాం.
చిత్తల్లి ఇక్కడ చూడమ్మా.
Hello madam.
8 ఐటమ్సే ఉన్నాయా? ఇంకొకటి పెట్టండి, 9. దాంట్లో 8 అవుతాయి.
ఈ బెడ్స్ పాప కోసమే తెప్పించాము, ఎందుకంటే వీటిపైన కొంచెం బాగా మూవ్ అవుతుంది అనేసి బెడ్స్ తెప్పించాము. తర్వాత అదే పాపకి కొంచెం ఐడియా కోసం 1 by 1 items అనేది చూపిస్తారంట.
బొమ్మలు. ఓకే.
సో ప్రియాంక తీసుకుని చూపించింది 1 by 1. వాళ్ళకి కొంచెం కలర్ఫుల్గా ఏది కనిపిస్తే అదే పట్టుకుంటారు కదా, వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా. సో ఒక్కసారి ఐడియా కోసం అలా ఒకసారి చూపించింది.
లక్ష్మి, ఇది సౌండ్ దీనికే పోతుంది.
ఇది కావాలా? సౌండ్
ఇది కావాలా? ఏది కావాలా?
సరే, ఏదన్నా కానీ దాని సౌండ్
ఇలా ఇలా
9 అయితే
నా బొమ్మ నేను చూసుకుంటాను.
అనన్య.
నా బొమ్మే నాకు కావాలి.
ఇది
గోల్డ్ అటాక్ లో ఉందిలే, ఉండు.
రావాలి రావాలి.
సో ఇప్పుడు మా పాప స్టార్ట్ అవుతుంది, చూద్దాము ఏం పట్టుకుంటుందో. నేను కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. సో అందుబాటులో స్టార్టింగ్ మనకి ఏవైతే అవసరమో అవే ముందు పెట్టుకున్నాం కదా, చూడాలి వాటిలో ఏది పట్టుకుంటుందో. అందరు కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఇంక మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎక్కడే చూస్తున్నారు మా చిన్ని వేడుకని. మా చిన్నారి తల్లి చూడాలి ఏం పట్టుకుంటుందో.
చిత్తల్లి ఇక్కడ చూడమ్మా.
గిలక
గిలక గిలక తీసుకురా, సర్కిల్ ఉండేది.
ఐటమ్సే ఉన్నాయా? ఇంకొకటి పెట్టండి ముందు.
కొత్త బట్టలు పెట్టి ఇంకో దాంట్లో 9 కదా, కొత్త బట్టలు పెట్టాలి ఇంకో దాంట్లో 9 కదా.
సత్య తెచ్చింది. సత్య అది బ్యాటరీ.
బొమ్మ పెట్టింది. బొమ్మ అంటది.
అది బాగా సౌండ్ వస్తుంది, దాన్ని చూస్తే దాన్నే పట్టుకొని పోతుంది. అక్కడ
మీరు ప్రాక్టీస్ చేపియాలి.
మాకే అలవాట్లేదు.
లక్ష్మి, ఇది సౌండ్ దీనికే పోతుంది.
ఇది పాప కొంచెం బొమ్మలు చూస్తూ ముందుకు వెళ్తుంది అనేసి అక్కడ వచ్చిన గిఫ్ట్ అప్పటికే ఓపెన్ చేసేసాము. సత్య గారు ఇచ్చారు నాకు ఈ వండర్ఫుల్ గిఫ్ట్. ఓపెన్ చేసాము. గిఫ్ట్ అయితే చాలా బాగుంది సత్య గారు, thank you so much. పాప బాగా పాపతో పాటు మేము కూడా ఆడుకున్నాము.
బొమ్మ తీసి కొత్త బట్టలు పెట్టాలి.
ఎందుకంటే ఈ టాయ్ వచ్చేసి మ్యూజికల్ సౌండ్ చేస్తున్నప్పుడు వాటి వైపు చూస్తూ ముందుకు వెళ్తుంది అనేసి ఈ బొమ్మలు రెండు ముందర అయితే పెట్టేసాము.
నా బొమ్మే నాకు కావాలి.
గోల్డ్ అటాక్ లో ఉందిలే, ఉండు.
రావాలి రావాలి.
వీడియో తీస్తుంది. చాకు ఉంది చూడండి. ఏ ఒరే ఒరే అబ్బా నా చిట్టల్లి అది చూడమ్మా.
సో దగ్గరికి వచ్చేసింది, చూద్దాం ఏం పట్టుకుంటుందో. భగవద్గీత దగ్గరలో ఉంది. భగవద్గీత పట్టేసుకుంది ఫైనల్లీ. సో ఫస్ట్ గాడ్ బ్లెస్సింగ్స్ తోటే స్టార్ట్ చేసింది మా పాప. సో తర్వాత ఐటమ్స్ ఐటమ్స్ అనే దగ్గరకు పెట్టేసాము.
కొంచెం వెనక్కి పెట్టక్క ప్రియాంక.
నెక్స్ట్ ఏం పట్టుకుంటుందో చూడాలి.
రానీలే, కష్టపడితే తెలుస్తుంది ఏదైనా. సుఖాలు అలవాటు చేయకూడదు మనం.
అది జరపరా.
చిట్టల్లి రామ్మా.
లక్ష్మి మళ్ళీ సుఖాలు అలవాటు చేద్దాం.
చిట్టల్లి, చిట్టల్లి దామ్మా. చిట్టల్లి.
అవును, వాళ్ళు కూడా కూర్చోబెట్టండి పక్క. వాళ్ళు కూర్చోబెట్టండి. చిన్న బాబుని. అగో వచ్చేసాడు.
దామ్మా మనన్య.
ఫ్రూట్ కావాలి, రెడ్
ఫ్రూట్.
చిట్టల్లి.
అటు తిరుగుతుంది.
ఈ ఫ్రూట్స్ వచ్చేసి రెగ్యులర్ తినిపిస్తాం కాబట్టి కొంచెం దాని దగ్గరికి వెళ్ళింది.
బుజ్జమ్మ.
చూద్దాం ఫ్రూట్స్ ఏమైనా పట్టుకుంటున్నాము. కొంచెం కలర్ రెగ్యులర్ గా మేము పెట్టే ఐటమ్ కాబట్టి దాని దగ్గరికి వెళ్తుంది పాప అయితే.
ఈడే ఉంది, అక్కడే ఉంది సాయి తుడు
సాయి అటు మూసాను.
దా కానీ కానీ.
కానీ కానీ మామ కాకలేస్తుంది.
వదిలేసేయండి, వదిలేసేయండి. మీరు నెట్ పట్టుకో అక్క, నెట్.
రావాలి.
అరటిపండు.
నాకు అట్టి పండే పెడతాడు మా డాడీ రోజు.
అందుకే దానికోసమే వెళ్తుంది.
అక్క అక్క.
అనన్య.
అన్న ఫోను.
ఓయ్.
ఫోన్ ఉందా? చేస్తుండు దీనికి.
దా దా.
ఎందుకు ఇంతమంది వచ్చారు?
తల్లి.
రావాలి రావాలి.
దా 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 దా.
మరి రా, మరి రా, రా, ఫాస్ట్. అన్వి.
దా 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 దా.
ఆమె ఎంతసేపు ఆ టర్నింగే పోతా ఉంది, ఈ టర్నింగ్ రావట్లేదు.
అది ఆ పూలు అవి చూసుకుంటూ.
రంగంలో దిగేది. అదే డాడీ రంగంలో దిగేది.
ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా, ఎలా
పా బుజ్జమ్మా, హాయ్.
చుట్టాలు.
పద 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 నాన్న.
చూస్తుంది ఒకసారి మరి పళ్ళు చూసారు కదా.
పద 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 నాన్న. హాయ్.
ఇదిగో.
పద పద
ఇంకా బలవంతం పెట్టి.
పద నాన్న.
దా.
హాయ్. పద పద.
ఒకవేళ ఏది పట్టుకున్నా కూడా ఒప్పుకునేటట్టు లేదు.
బుజ్జమ్మా.
చేతులు చేసైనా పట్టుకోమంటది.
దా.
హాయ్.
అది చూడు, రెండు పట్టుకో, ఏదో ఒకటి
పద పద పద.
దా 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 దా.
హాయ్.
పిల్లలతోటి బాగా ఆడాలనిపిస్తుంది. హన్వి కూడా పాపతో ఆడాలనేసి దగ్గరికి వచ్చేసింది. సో అందుకే ఇప్పుడు తనని కూడా దగ్గర చూపిస్తున్నాం ఐటమ్స్.
పెద్దాని దగ్గర కూర్చో.
తను కూడా ఆడింది, బాగా ఆడుకున్నారు పిల్లలంతా అయితే.
దా నాన్న, కూర్చో కూర్చో.
దా.
బా నాన్న.
నేను వెళ్తే కానీ నీకు ఎందుకు అని అడుగుతుంది.
డిస్ట్రాక్ట్ చేస్తున్నారు అందరూ.
పద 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 పద. అది. పద పద. బా నాన్న పా.
పోతుంది కానీ
Come on.
పా.
మళ్ళీ అది మళ్ళీ వీడియో తీస్తున్నారా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను.
పద. పద నాన్న.
అన్వి.
దా, come, come.
Anvi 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 అట్లా.
ఉండు నాన్న.
దా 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 దా.
పద పద పద.
వెళ్ళమ్మా, పట్టుకోవాలి, టచ్.
పద నాన్న, పా.
పట్టుకోవాలి.
అనన్య, పద పద పద.
మీ అన్న అంతే, మీరే ఇద్దరు అనేది.
దా.
బుజ్జమ్మా, ఏయ్ చిట్టలి, పద పద.
క్యాచ్.
పద పద పద.
నీకు ఏది కావాలో తీసుకో అందులో.
దా, వచ్చి ఆన్ చేసుకో.
సో మూవ్ అవుతుంది. సెకండ్ టైం దగ్గరకు వచ్చేసింది. ఏది పట్టుకుంటుందో చూడాలి.
ఇంకా ఏం పట్టుకోలేదు.
వచ్చేసింది దగ్గరికి.
ఇంకా ఏం పట్టుకోలేదు.
గోల్డ్ పట్టేసుకుంది. సో సెకండ్ టైం వచ్చేసి గోల్డ్ పట్టేసుకుంది. ఆడపిల్లలను ప్రూవ్ చేసుకున్నారు. సెకండ్ మనకు తెలిసిందే కదా, ఆడవాళ్ళకి గోల్డ్ అంటే చాలా ఇంట్రెస్ట్.
సౌండ్ వస్తున్నాయి కదా ప్లేట్ లో పడుకుంటే.
ఇంకొకసారి పట్టుకోవాలి.
మళ్ళీ ఎనికి పాపని ఎనికి పెట్టండి.
వదిలేసేయ్.
ఇంకా మీ ముందరికి జరపండి.
మూడు సార్లు పట్టుకోవాలి.
త్రీ టైమ్స్.
ఇంకొంచెం దగ్గర జరపండి, అది కష్టపడుతుంది మళ్ళీ పోవాలి.
అమ్మా, ఈసారి బుక్ పెన్ను పట్టుకో అమ్మా.
డబ్బులు.
Cash cash.
పదనా?
మనీ దగ్గరికి వెళ్ళాలి. మనీ వస్తుంది.
రెండు సమానం.
ఫాస్ట్ వస్తుంది.
పద పద.
రావాలి మనన్య.
పద. పద పద.
బట్టలు పట్టుకోవే.
పద.
హాయ్ బాబోయ్.
పద.
బిజినెస్ ఉమెన్ అయిపోయింది.
పుచ్చకాయ కోసం వెళ్తుంది.
రావాలి.
మూడోసారి కూడా ఐటమ్
ఇటు, ఇటు, ఇటు.
క్యాష్ వచ్చింది ఫైనల్లీ. సో ఇట్లా కంప్లీట్ అయిపోయింది. 3 స్టెప్స్ అనేవి 3 సార్లు 3 ఐటమ్స్ అనేవి పట్టేసుకుంది.
ఓకే.
చిట్టి వేడుక అనేది కంప్లీట్గా హ్యాపీగా బాగా జరిగింది. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నెక్స్ట్ మనము ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫుడ్ అనేది ఇంట్లోనే అరేంజ్ చేసామన్నాను కదా, నేను ఆ ప్రిపరేషన్లో ఉన్నాను కాబట్టి నేను వీడియోలో పెద్దగా కనిపించలేకపోయాను. సో ఫస్ట్ చిన్నపిల్లలకి పెట్టేసాము, వాళ్ళు ఆడుతూ ఉంటారు కదా, చాలాసేపు ఉండి అలసిపోయి ఉంటుంది, ఆకలేసి ఉంటుంది అనేసి ఫస్ట్ వాళ్ళకి పెట్టేసాము. తర్వాత మా friends and family members one by one పెట్టేయడం జరిగింది. సో భువన్ వచ్చేసి లాస్ట్లో వచ్చాడు, మీకు కనిపిస్తాడు. ఇంకా మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మా ఇంట్లో ఏ అకేషన్ అయినా కంపల్సరీ ఉండాలి మా వారి ఫ్రెండ్స్ వీళ్ళు. సో భువన్ వచ్చేసాడు ఇప్పటికీ. సో వీడియో అనేది ఇలా కంప్లీట్గా అయితే జరిగిపోయిందండి. వీడియో అనేది చివరి దాకా చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మా చిన్న తల్లిని బ్లెస్ చేయండి. Thank you for watching. Please subscribe.